నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో మూడు రోజులలో వీరికి జరగబోయేది ఇది. ఎన్నడూ లేని విధంగా ఈ రాశివారు వారి జీవితంలో అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారి జీవితంలో మరో మూడు రోజులలో జరగబోయే ఆసక్తికరమైన విషయం ఏమిటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే వీరు జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా కలిగి ఉండటం వలన వీళ్ళు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో వీరికి కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. ఇంకా మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఏ పని అయినా కూడా మొదలు పెడతారు. వీళ్లకు అతీంద్రియ విద్యపైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికి కొన్ని సూచనలు ముందుగానే తెలుస్తాయి. ఈ రాశి వారు గనక ఏ పని చేసినా కూడా దానిని మనస్ఫూర్తిగా చేయగలుగుతారు. వీళ్ళు ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేసేస్తారు. తమ యొక్క ఆలోచనలను కూడా ఎవ్వరికీ ససేమిరా తెలియనివ్వరు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ చెప్పుకోరు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా గోప్యంగానే ఉంటారు. వీరి జీవితంలో జరుగుతున్నటువంటి లేదా జరగబోయేటటువంటి విషయాల పట్ల వీరికి తెలిసినా కూడా కొంచెం రహస్యంగానే ఉండటానికి ఇష్టపడతారు. ఇక ఈ రాశివారు సున్నితత్వపు స్వభావులుగా ఉంటారు. కాబట్టి వీరిని ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాలలో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీరు విచిత్రమైన ప్రమాదంలో చిక్కుకునేటటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ రాశి వారిలో కొంతమంది సన్నగా పీలగా ఉన్నా కూడా వీరిలో ఆకర్షణీయమైన గుణగణాలు మెండుగా ఉంటాయి. అంటే ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడటానికి ఇట్టే ఆకట్టుకునే ఆకృతి అనేది వీరి సొంతం. ఈ రాశి వాళ్ళు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారిని అందుకే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడటం కానీ, ఎదుటివారిని చులకనగా చూడటం కానీ వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
ఇక ఈ రాశివారు తాము చేసేటటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా ఈ రాశివారికి ఇంటి భోజనం అంటే, అలాగే ఇంట్లోని వ్యక్తులు వండి తినిపిస్తే ఇంకా చాలా ఇష్టం. ఈ రాశివారు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం కొన్నిసార్లు ప్రయత్నిస్తారు. అందులో కొన్నిసార్లు సక్సెస్ అయినా కొన్నిసార్లు ఫెయిల్యూర్ని చూస్తారు. ఈ రాశి వాళ్ళు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యాపారాలలో వీరు అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. వీరు కుటుంబ విషయాలు కూడా తరువాత నిదానంగా సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయాలలో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం వీరి చుట్టూ ధనం ఎక్కువగా ఉంటుంది. ఆత్మీయులు అవసరాలకు డబ్బులు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. ఇక ఈ రాశి వారు సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన వీరు అన్యాయానికి గురి అవుతారు. ఈ రాశివారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని రకాల ఇబ్బందులు వీరికి వస్తాయి. వీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తమ సంతానం, ఆత్మీయులు అలాగే సొంతవారు చేసేటటువంటి తప్పులు వీరికి ఎప్పుడు కూడా తప్పులుగా కనిపించవు. వారిని రక్షించడానికి వీరి ప్రయత్నం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ఈ రాశివారు ధనవంతులవుతారు. అయితే వీరు తమ వ్యాపార కూడలని అద్దెకిచ్చి అదృష్టాన్ని వీరు విడిచిపెట్టుకుంటారు. ఈ రాశివారు అదృష్టం వల్ల మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. అయితే వీరికి ఉన్న స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా కూతురి పట్ల, కూతురి జీవితం పట్ల ఎంతో నమ్మకంగా ఉంటారు. ఇక ఈ రాశివారి జీవితం ప్రారంభంలో మీరు తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. ఇక ఈ రాశివారు అందలం ఎక్కించిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. ఇక ఈ రాశివారు పోటీ లేని చోట కూడా వీరి మంచితనంతో పోటీదారులను తెచ్చుకుంటారు. ఈ రాశి వారికి ఇతరుల ఎత్తులను చిత్తు చేసే సామర్థ్యం కలిగి ఉంటారు. అయినా కూడా కొన్ని సందర్భాలలో స్వయం కృతాపరాధాన్ని సరిదిద్దుకోలేకపోతారు. అయినా కూడా కొన్ని సందర్భాలలో స్వయం కృతాపరాధాన్ని సరిదిద్దుకోలేకపోతారు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారనే పేరు వస్తుంది. ఈ రాశి వారికి భాగస్వామ్య వ్యాపారం కొంతకాలమే లాభిస్తుంది. వారికి హస్తవాసి మంచిదనే పేరు కూడా వస్తుంది. సోదరి సోదర వర్గానికి సాయం చేయడం వల్ల కూడా మరో వర్గానికి వీరు దూరమవుతారు.
ఇక ఈ రాశి వారికి రుణాలు, అప్పుల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప మరే విషయానికి వీరికి లోటే ఉండదు. ఈ రాశివారు ఆధ్యాత్మిక పరంగా వృత్తి ఉద్యోగాలలో అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఈ రాశివారు ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారు. వీరికంటే కూడా వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించే సామర్థ్యం ఉంటుంది. ఈ రాశివారు పెద్దలు ఇచ్చిన ఆస్తిని పోగొట్టుకున్నా కూడా వీరు స్వయం కృషితో, స్వయం శక్తితో సంపాదించుకున్న ఆస్తి వీరికి చిరకాలంగా ఉంటుంది. శత్రువుల వల్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వ్యవహరిస్తారు. అయినా కూడా వారి వల్ల కొన్ని ఇబ్బందులు ఖచ్చితంగా ఎదురవుతాయి. ఇక ఈ రాశివారు ముక్కుసూటిగా ప్రవర్తించేటటువంటి ప్రవర్తన వలన వీరికి శత్రువులు తయారవ్వబోతున్నారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయినా కూడా తమ ఆలోచనలను ఎన్నటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో ఉన్న నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా వీరు అనవసరమైన చిక్కుల్లో, సమస్యలలో తరచుగా చిక్కుకుంటారు. ఇక ఈ రాశివారు రచించిన ప్రణాళికలతో కొత్త పథకాలు వేస్తూ గొప్ప స్థితికి చేరుకోబోతూ ఉన్నారు. ఈ సమయంలో కొత్త విషయాలను తెలుసుకోవడానికి వీరికి చాలా ఆసక్తి పెరుగుతుంది. కొత్త కొత్త ప్రదేశాలు సందర్శించడం అంటే వీరికి ఎంతో ఇష్టం. ముఖ్యంగా ఈ రాశివారు తమ ప్రేమను ఎదుటివారికి ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష అనేది ఉండదు. ఇక కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. ఇక ఈ రాశివారు మీకు ఉండే ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడి అనుకూల పరిస్థితులు కలగడం కోసం మరియు వారి జీవితంలో ఎటువంటి నష్టాలు, ఇబ్బందులు దూరం అవ్వడానికి కూడా వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే గనుక ప్రతి శనివారం నల్ల నువ్వులు, బెల్లం కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి శని భగవానుడికి. అలాగే నువ్వుల నూనెతో స్వామికి దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేస్తే వీరికి ఎంతగానో మేలు కలుగుతుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.